శ్రీకాకుళం జిల్లా సోంపేట మండలం బారువలో ఇంటర్సిటీ రైలు నిలవడంతో ఆ ప్రాంతీయుల్లో ఆనందం వెల్లివిరిసింది. ఇచ్చాపురం ఎమ్మెల్యే బెందాళం అశోక్తో పాటు పెద్ద ఎత్తున ఆ చుట్టుపక్క గ్రామస్తులు పాల్గొన్నారు. ఎమ్మెల్యే అశోక్ మాట్లాడుతూ ఇంటర్సిటీ ఆగడం అనేది చాలా ఏళ్ల నాటి కల, అది ఈ రోజు నెరవేరిందన్నారు. ఈ విజయానికి కారణమైనటువంటి కేంద్ర విమానయాన శాఖ మంత్రి ఎంపీ రామ్మోహన్ నాయుడుకి ప్రత్యేక ధన్యవాదములు తెలిపారు. అంతేకాకుండా ముఖ్యంగా మహిళలు ఫ్రీ బస్ అని వినియోగించుకోకుండా ప్రతి ఒక్కరూ టికెట్ తీసుకుని రైలు ప్రయాణం చేయాలని మాట్లాడారు. పాలవలస, కర్తలపాలెం, బారువ, పొత్తంగి, బాతుపురం, సుంకిడి రామకృష్ణాపురం, బేసి రామచంద్రపురం ఇరవై మూడు పంచాయతీల గ్రామ ప్రజలు పాల్గొనడంతోనే ఈ ఇంటర్సిటీ రైలుకున్న ప్రాధాన్యత అద్దం పడుతుందన్నారు. తొలి రోజే ఎనభై ఐదు మంది ప్రయాణికులు టికెట్ తొమ్మిది వేల ఐదు వందల ఆదాయం రైల్వే శాఖకు అందించారు. పద్దెనిమిది గ్రామాలకు చెందిన సర్పంచ్లు, ప్రజాప్రతినిధులు, ఎంపీటీసీలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఎంపీ రామ్మోహన్ నాయుడుకు జేజేలు పలుకుతూ ఎమ్మెల్యే అశోక్ పచ్చజెండా ఊపారు. జనసేన ఇన్ఛార్జ్ దాసరి రాజు తదితరులు పాల్గొన్నారు.
అభివృద్ధి పనులు చేసుకోవటం కానీ మనం మన కళలు సాకారం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీ అందరూ సహకరించాల్సిందిగా మరొకసారి మనందరి తరపున రామ్మోహన్ నాయుడు గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. అవి కూడా కంప్లీట్ చేయాలని ఒక ఆలోచన ఉంది. మరి ముఖ్యంగా ఏంటి అని అంటే ఇంకా ఇక్కడ మనకి ఇంకా కొన్ని ట్రైన్లు స్టాప్ అవసరం ఉంది. ఇంకా డిఎంఈ లాంటి ట్రైన్లు కొన్ని అవసరం ఉన్నాయి. ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు సహకారం తీసుకుని వాళ్ళ రిప్రజెంటేషన్స్ బేస్ చేసుకుని ఖచ్చితంగా ఆ కార్యక్రమాలన్నీ కూడా కంప్లీట్ చేస్తాం. అయితే బస్సు ఫ్రీ కదా అని చెప్పి బస్సులు ఎక్కడమే కాకుండా అప్పుడప్పుడు మీరు ట్రైన్లు కూడా ఎక్కితే మన రెవెన్యూలు అన్నీ కూడా బాగుంటాయి. దయ
ఈ శుభదినమున అనగా పద్దెనిమిది ఒకటి రెండు వేల ఇరవై ఆరు ఈ రోజున ఇక్కడ బారువా పరిసర ప్రాంతాలకి అందరికీ అనుగుణంగా intercity express from Bhubaneswar to Visakha intercity express stoppage ఇచ్చినందుకు ముఖ్యంగా ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే అలాగే కేంద్ర మంత్రి మన రామ్మోహన్ నాయుడు గారికి కూడా తెలియజేస్తూ, అందరికీ ముఖ్యం ఏంటంటే ఈ ఈ పరిసర ప్రాంతాల ప్రజలందరికీ ముఖ్యంగా వేడుకుంటున్నాం, ఈ రైల్వే స్టేషన్ని మనం నిత్యం ఇక్కడి నుండి కానీ రాకపోకలు జరిపితే ఈ స్టేషన్ని మరింత అభివృద్ధి చెందుతామని ఈ సభాముఖంగా అందరికీ తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు బారువా రైల్వే స్టేషన్లో మన ప్రయాణికులు అలాగే ఈ చుట్టుపక్కల గ్రామస్తుల యొక్క చిరకాలం కోరిక అనేది నెరవేరనుంది. మరి భువనేశ్వరం నుంచి విశాఖపట్నం వెళ్ళే సూపర్ ఫాస్ట్ ఇంటర్సిటీ ఎక్స్ప్రెస్ ఈ రోజు నుంచి బారువా రైల్వే స్టేషన్లో ఆగనుంది. అలాగే ఈ రే ఈ ట్రైన్ అనేది ఉదయము పది గంటల యాభై నిమిషాలకు బారువా స్టేషన్ చేరుకుంటుంది భువనేశ్వరం నుంచి. అలాగే విశాఖపట్నం నుంచి సాయ రాత్రి ఎనిమిది గంటల ఎనిమిది నిమిషాలకు బారువా రైల్వే స్టేషన్ చేరుకుంటుంది. కాబట్టి ఈ చుట్టుప్రక్కల ఉన్నటువంటి ఈ చుట్టుప్రక్కల ఉన్న ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని మేము కోరుకుంటున్నాము. అలాగే ఇంతటి కార్యక్రమానికి మరి సహాయ సహకారాలు అందించి కృషి చేసి ఈ ట్రైన్ ఆగేలా చేసినటువంటి మన కేంద్ర మంత్రివర్యులు కింజరాపు రామ్మోహన్ నాయుడు గారికి, అలాగే మన స్థానిక ఎమ్మెల్యే గారైనటువంటి బెందాళం అశోక్ గారికి ప్రజల తరపున, అలాగే బారువా స్టేషన్ తరపున, రైల్వే సాధన కమిటీ తరపున, కొర్లాం గ్రామం తరపున వారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియచేసుకుంటున్నాము. కాబట్టి వాళ్ళు చేసినటువంటి ఈ మేలు ఈ ప్రయాణికులు అనేవారు ఎప్పుడూ మర్చిపోరు. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగపరుచుకొని మరి ప్రతిరోజు వారి ఎవరు విశాఖపట్నం వెళ్ళినా భువనేశ్వరం వెళ్ళినా సరే చక్కగా టికెట్లు తీసుకొని మనం స్టేషన్లో కౌంటర్ కలెక్షన్ అనేది మనం చూపించినట్లయితే తప్పకుండా మరిన్ని ట్రైన్లు ఆగే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగపరుచుకుంటారని మనవి చేసుకుంటూ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నమస్తే.